మళ్లీ నెత్తురు కళ్లజూసిన పల్నాడు జిల్లా మాచర్ల గురించి మాట్లాడుకుంటున్నాం. అభ్యర్థుల కుటుంబీకులపై కూడా దాడులతో విరుచుకుపడ్డారు. వైసీపీ అభ్యర్థి పిన్నెల్లి సతీమణి రమాపై మూకదాడి జరిగింది. సిరిగిరిపాడులో ప్రచారానికి వెళ్లిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి భార్య రమాపై దాడి జరిగింది. ఆమె వాహనంపైకి దూసుకెళ్లారు వంద మందికి పైగా టీడీపీ శ్రేణులను తెలుస్తోంది. రాళ్లు, కర్రలు, రాడ్లు, గొడ్డళ్లతో విచక్షణారహితంగా దాడులు జరిపినట్టుగా సమాచారం. ఏం జరుగుతుందో తెలియక హడలెత్తిపోయారు వైసీపీ క్యాడర్. రమాకి స్వల్ప గాయాలయ్యాయి. మరో ఇద్దరు మహిళలకు తీవ్ర గాయాలయ్యాయి. అడ్డుకున్న పోలీసులకు కూడా గాయాలయ్యాయి. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ మాచర్లలో భయం భయంగా మారింది పరిస్థితి.
ఇది ఎంపీపీ, మాజీ ఎంపీపీ చౌడేశ్వరం అండి, రెంటచింతల సిగురుపాడు.
మేము వాళ్ళు చేసుకుంటున్నారు కదా, మేము ప్రశాంతంగా ప్ర ప్రసారం చేసుకో, మాకేం కొత్త కాదు. మేము ఇరవై రోజుల నుంచి తిరుగుతున్నాం. బ్రహ్మారెడ్డి ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చిండు. సరే వాళ్ళు ప్రసారం వాళ్ళు చేసుకుంటున్నాను, భారీ గేట్లు కూడా తన్ని వచ్చిండు. ఈ రోజు సిరిగిరిపాడు మేము వచ్చాము. ఎల్లుర్తి ఏ ఊరైనా వెళ్తాం, సిరిగిరిపాటు మేము ప్రశాంతంగా చేసుకుంటున్నాం. ఊళ్ళో వాళ్ళని అడగమనండి, మేము ఏమన్నా గొడవ చేసామా? మేము వెళ్ళిన ఇంటికి వాళ్ళు తీసుకెళ్ళిన ఇళ్ళకి వెళ్ళి మేము ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అమ్మా అని అడుగుతున్నాం. మేము అంతకు తప్పితే మేమేం చేయమన్నా గొడవలు చేసామా? మా పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమన్నా వాళ్ళ ఊర్లో వాళ్ళని ఒక మాట అన్నారేమో కనుక్కోమనండి. పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అండగా ఉంటున్నారు. ఇప్పుడు ఎస్పీ సమాధానం చెప్పాలా? ఇప్పుడు ఎస్ఐ కూడా దెబ్బలు జరిగినాయి కదా, మేము అంతకుముందు వైఎస్ఆర్ వాళ్ళు పోలీసులకు అండగా ఉంటున్నారు అని ఇప్పుడు సమాధానం చెప్పాలి. ఎవరు గొడవ చేసిండ్రు, ఎవరు చేసిందని.